అందరికీ నమస్తే, నేను మీ అంజని. మన ఇల్లు ఎలా ఉంది? మన ఇల్లు బాగుందా? పక్కింట్లో ఏది జరిగితే మనకెందుకు, మనం హ్యాపీగా ఉన్నాం, మన ఇల్లు బాగుంది అనుకునే రోజులు. పక్కింట్లో కరెంట్ ఉందా లేదా, మన ఇంట్లోనే పోయిందా అనుకునే రోజులు. వాళ్ళ ఇంట్లో పోతే హ్యాపీగా ఉంటాం, నిమ్మళంగా ఉంటాం. మన ఇంట్లో పోయిందనుకో వెంటనే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కుంటాం. అలాంటి ఇలాంటి సమాజంలో ఉంటున్నాము. ఈ మధ్య మా ఊర్లో ఒక కాలనీలో జరిగిన సంఘటన చెప్తానండి. ఆ కాలనీలో చాలామంది ఉంటారు కదా, కాలనీ అంటే దగ్గర దగ్గరగా ఉంటాయి, మధ్యలో సిమెంట్ రోడ్డు ఉంటుంది, ముందు పక్క కూడా ఇళ్ళు ఉంటాయి. ఒక ఫ్యామిలీ ఉంది, భార్య భర్త, ఇద్దరు చిన్న పిల్లలు. వాడు ప్రతిరోజు వచ్చి తాగేసి వచ్చేది ఆ అమ్మాయిని కొడుతుంటాడు. ప్రతిరోజు ఇది జరిగే తంతే, ఎవ్వరు కూడా పోరు, వాళ్ళు సా వాళ్ళు చేస్తారులే మనకెందుకులే అనుకుంటున్నారు అందరూ. అలాగే ప్రతిరోజు ఇలాగే జరిగిద్ది. వాడు తాగేటప్పుడే వాడు అక్కడ డిసైడ్ అవుతాడు, తాగుతాననే డిసైడ్ అయ్యి ఈరోజు ఎట్టైనా ఇంటికి వెళ్ళి గొడవ వేసుకోవాలి అని అక్కడే డిసైడ్ అయ్యి ఇంటికి వస్తాడంట వాడు. అంటే తర్వాత సంఘటన జరిగిన తర్వాత చెప్పుకుంటున్నారు. ఇక ఇంటికి వచ్చి ఆ అమ్మాయిని గొడవ వేసుకున్నాడు. మామూలుగా అరుచుకుంటారు కదా అని ఇళ్ల పక్కలను కూడా ఎవరు పట్టించుకోవాల. కానీ ఒక్కటే పెద్ద కేక ఒకటేసిందంట అమ్మాయి, కెవ్వున అరిచేసిందంట. ఇక అందరూ విన్నారు, చుట్టుపక్కల అంతా విన్నారు. ఇంకా తర్వాత సౌండ్ లేదు, ఇక గొడవలు గిడవలు ఏమీ లేవు, గమ్మున అయిపోయినారు అందరూ. ఎవరిళ్లల్లో వాళ్ళు ఉండారు, ఏదోలే అరుచుకుంటున్నారులే ఏదోలే అనుకునేసి ఎవ్వరు పోలేదు. ఆ అమ్మాయి రక్తపు మడుగులో పడి చనిపోయింది. వీడేమో ఆ పక్కనే పడుకొని ఈడు పడుకున్నాడు, నిద్రపోతున్నాడు. పిల్లలేమో మంచం మీద నిద్రపోతున్నారు. తెల్లారి లేసారు. లెగిస్తే తెల్లారి ఏ చూసుకుంటే ఆ అమ్మాయి రక్తపు మడుగులో ఉంది. చూసుకొని నా భార్య చనిపోయిందని చెప్పి అందరినీ పిలుచుకున్నాడు. ఎవరు కూడా పోలీస్ కేసు కూడా పెట్టలే. ఎందుకంటే వాడు పోలీస్ కేసు పెడితే ఎవరన్నా వాడు పోయేసి వచ్చి మళ్ళీ వీళ్ళ మీద గొడవలు వేసుకుంటాడు. అందుకు ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఎవరు పోలీస్ కేసు పెట్టలే. వాళ్ళ దగ్గర బంధువులు ఉంటారు కదా, వాళ్ళేమో వీడిని పోలీసులు కానీ పట్టుకెళ్ళిపోతే ఈ పిల్లలు మనం జాకాలి, మనం జాగుతుంటే ఇంక వాడు వెళ్ళిపోతాడు, వాడి దారి వాడు చూసుకుంటాడని చెప్పేసి వాళ్ళు కూడా గమ్మునైపోయినారు. ఇక తర్వాత వాడికి దేవుడే శిక్ష వేసాడు. వాడు అది పీక్కోలేక లాక్కోలేక వాడిని పెంచుకోలేక వాడు అన్నం పెట్టుకోలేక వాడు వాడు అల్లాడుతున్నాడు. వాడికి కరెక్ట్గా మంచి శిక్ష దేవుడేశాడు. ఆ అమ్మాయి చచ్చిపోయింది. ఇక వాడు ఆ పిల్లలకు తిండి పెట్టుకోలేక వాడు ఎవరు కూడా ఎవరిళ్ళకి వాళ్ళు వాళ్ళని రానీరు, వాడింటికి ఎవరు పోరు. అలాంటి స్థితిలో వాడున్నాడు.
నట్టి నడు రోడ్డు మీద ఎన్నో వందల వేల వాహనాలు పోతుంటే ఒక ఆడపిల్ల నా భర్తను కాపాడండి అంటే ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా ఆగలేదు. ఒక్కొక్క కారు అడ్డం పడుతుంది, బైకులు అడ్డం పడుతుంది, అయినా సరే అమ్మాయిని తప్పించుకుంటానైనా వెళ్ళారు. కానీ ఏంటని ఒక్కళ్ళు కూడా తిరిగి చూసిన వాళ్ళు లేరు. గిలగిల గిలగిల కొట్టుకొని నడి రోడ్డు మీద అబ్బాయి చనిపోయినాడు. అలాంటి సమాజంలో ఉన్నామండి మనము. నిజంగా అన్నదమ్ములు బతుకుతున్నా ఓర్చుకోలేని రోజులు ఇవి. వాడు బతుకుతుంటే వీడికి రంది పడుతుంది, ఈడు బతికితే వాడికి రంది పడుతుంది. అట్లాంటి సమాజంలో ఉన్నాము. అన్నదమ్ములకే సఖ్యత లేదు, ఇక ఎవరికి ఎవరికో ఎవరికి ఎవరో యమునో తీరు అన్నట్టు అందరూ ప్రవర్తిస్తున్నారు. నేనైతేనండి ఎక్కడన్నా ఏదన్నా జరుగుతున్నా కూడా అస్సలు నేను ఊరుకునేదాన్ని కాదు. నా భర్త ఉన్నప్పుడు ఒక తల్లి బిడ్డను కొడుతుంది, చిన్న బాబు చితక కొడుతుంది ఆ బిడ్డని. ఇక చూడలేక పోయి చంపక పెట్టి కొడితే గో పగిలిపోయింది. అటు కొట్టాను. ఆ చిన్న బిడ్డ ఏం చేసింది నిన్ను, ఆ చిన్న బిడ్డని ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కన్నావే నువ్వు అని చెప్పేసి పట్టుకొని ఊపి ఇంకొకటి కొట్టబోయా. అప్పటికి అయిపోయింది దాని పని. అట్లాగా నా భర్త ఉన్నప్పుడు నాకు బలం అండి. ఆయన చనిపోయేసరికి నా బలం పోయింది. ఎక్కడైనా ఏదన్నా జరుగుతుంటే, ఏదన్నా అన్యాయం జరుగుతున్నా కూడా నేను అస్సలు ఉండలేను అనమాట. ముందే దూరుతుంటా. మా పిల్లలు నన్ను పట్టుకోలేక అల్లాడేవాళ్ళు. అట్లా అలాంటి దాన్ని అనమాట నేను. కానీ ఇప్పుడు అన్నీ నా భర్తతో పాటే నా పవరు పోయింది, ఇవన్నీ పోయినాయి. ఇంకా అన్నిటికీ అణిగి మణిగి ఏదో నా బతుకు నేను బతుకుతున్నా. అలాగుందండి ఈ రోజుల్లో. కానీ ఎవ్వరు కూడా ఎవ్వరు పట్టించుకోరు ఈ రోజుల్లో. అందరూ జాగ్రత్తగా ఉండాలి. అందరికీ నమస్కారం.